ఇల్లు కారు మాది, ఇల్లు మాది, స్థలం మాది, ఇవన్నీ చెప్పేసి ఆఖరికి మేము డబ్బులు అడగడానికి వస్తే కుక్కలు కట్టేస్తాను మాకు పెంచడానికి. మాకు కుక్కలు కనిపించేసి కుక్కలతో మాకు టార్చులు పెడతాను వీళ్ళు. ఇప్పుడు లాయర్తో టార్చులు పెట్టేస్తాను. మాకు ఇక్కడే సావు, మేము ఇక్కడే చచ్చిపోతాము, ఏదైనా ఇక్కడే చేసుకుంటాం.
పెట్రోల్ వేసేసుకుంటుంది చూడండి అయ్యా.
ఉద్యోగాల పేరిట ఘరానా మోసం. టెక్కలిలో గౌడు గాయత్రి ఇంటి వద్ద బాధ్యత కుటుంబం ధర్నా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి డివిజన్ కేంద్రంలో టెక్కలి గొల్లవీధికి చెందిన గౌడు గాయత్రి అనే మహిళ సంతబొమ్మాలి మేజర్ పంచాయతీకి చెందిన పందిరి అప్పన్న సన్యాసిలమ్మ వికలాంగుల పిల్లలు పందిరి శ్రావణి కార్తీకులకు ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పద్దెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. డబ్బులు తీసుకుని ఏళ్లు గడుస్తున్నప్పటికీ ఉద్యోగాలు లేక ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వక కాలయాపన చేస్తుండటంతో బాధిత కుటుంబం తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలంటూ ధర్నా చేశారు.
అరవై వేలు ఏం చూసంటే మరి ఎలాగే అన్నదయ్యా ఇల్లు
ఏం చూసి ఇచ్చారు? పద్దెనిమిది లక్షలు ఇచ్చారంటే చెప్పింది తినమ్మా, నేను అడిగిన దానికి సమాధానం.
నాయన కోర్టులో వేసున్నారయ్యా, కోర్టులో వేసి
కోర్టు మేమేలేదు, కేసు కట్టుకుంది, లాయర్ పెట్టుకుని బెదిరిస్తాను మాకు.
అదే
మేమే లాయర్ పట్టుకో,
ఇప్పుడు
మాకు బెదిరిస్తున్నారు వాళ్ళు.
మీకెందుకు బెదిరిస్తామమ్మా? మేము చచ్చిపోతాం మీ పొద్దు ఇక్కడే.
చచ్చిపోండి.
ఆ చచ్చిపో చూడు, చచ్చిపోయింది అంటుంది. అంటే మరి మా డబ్బులు ఇచ్చే ఓపిక లేదు లేదు. నా ఇంటికి వచ్చి లక్షల డబ్బులు వచ్చింది. ఇప్పుడు రమ్మను నా ఇంటికి, ఇప్పుడు రమ్మనండి మీరు నా ఇంటి దగ్గరికి రమ్మనండి. దాని ఇంటి కాడికి రావడానికి మాకు భయం వేస్తుంది, కుక్కలు కనిపించేస్తుంది తెలుసా
ఏయ్ ఏ నిన్ను ఇప్పించి కట్టు.
కాదు, మీరు ఎందుకు ఇచ్చారు డబ్బులు?
అయ్యా. మేము గాజు పూస అమ్ముకుంటాం, మాకు గాజు పూస కొనోలు, చైన్లు గీలు కొనోలు.
ఓకే.
ఫస్ట్ అన్నయ్య ఒక లక్ష రూపాయలు ఇయ్యు, మా పాప చదువుకుంటుంది అన్నారు. అక్కడికి మేము నమ్మకపోతే నాకు తీసుకెళ్లారు పొందూరు. పొందూరు తీసుకెళ్లి మారుతి కారు మేము తీసుకెళ్లి టాటా సుమారు ఇక్కడ ఈ కార్లల్లో ఉండే వీళ్ళవి. ఎప్పుడు ఈ గొడవలు అవుతున్నాయి, ఆ కార్లల్లో ఎక్కడ ఉండడం లేదు, మరి ఎక్కడ పెడతారో తెలియదు.
పొందూరు ఎందుకు వెళ్ళారు?
అక్కడ డాక్టర్ కోర్సు చదువుకొని దీని చిన్న మనవరాలు వచ్చింది, తెల్ల కోట వేసుకొని నేను ఇదే చదువుతాను, ఇదే నాకు డాక్టర్ కోర్సు, నేను ఇందులో ఉద్యోగం చేస్తానని బెంగళూరు బెంగళూరు వెళ్తామని మా ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అనుకొని మా కల్లా పెద్దగా ఇక్కడ అయ్యప్ప నగర్ కాలనీ ఇల్లు ఉంది, అలాగే జాగా పెద్దది అప్పిచ్చాము.
సరే, అప్పిచ్చారు మీరు. సరే,
ఆ డబ్బు అడిగితే మాకు ఇవ్వకంటున్నారు.
మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎలాగ మీరు ఇచ్చారు?
ఉద్యోగాలు మా ఇద్దరు పిల్లలకి ఇప్పిస్తామన్నది.
ఎలాగిచ్చారు? ఏం చదువుకున్నారు వాళ్ళు?
ఈ పిల్ల ఇంటరు చూడయ్యా, లేదయ్యా వాళ్ళు చదువుకుంటుంది, వాళ్ళ పిల్లతో మేము చేయిస్తామన్నారు.
వీళ్ళు ఎవరు? లేట్ రాజకీయ నాయకులా లేకపోతే?
ఆ తర్వాత మేము అన్నాం ఉద్యోగాలు వద్దు, మా డబ్బు మాకు ఇచ్చే అన్నాము.
అవన్నీ వట్టిదే బాబు, అవన్నీ వట్టిదే, కడిగించుకొని
ఉండు టౌలు కొట్టి ఉండు,
అవునవును.
చెప్పుకోడు.
డబ్బులు మా మాకు ఇచ్చి అమ్మా, మరెందుకు మాకు ఉద్యోగాలు అంటే వద్దు, ఇంట్రెస్ట్ ఇస్తామనేసి ఇంకా ఉంచారు. ఆఖరికి మేము అడగడానికి వస్తే పోలీస్ స్టేషన్ లో ఒప్పంద కాగితం రాసింది అడుగు, మేము ఇస్తామని ఫలానా డేట్ కూడా వెళ్ళిపోయింది. అమ్మ డేట్లు అయిపోతున్నాయి, అన్ని అయిపోతున్నాయి, మా డబ్బులు మాకు ఇవ్వంటే కేసు కట్టుకో, లాయర్ తెచ్చుకోని అనుకో, లాయర్ తెచ్చేసి మాకు అక్కడ పోలీస్ స్టేషన్ కేసు కట్టారు.
సరే, మరి ఇస్తామా?
ఉద్యోగాల పేరిట ఘరానా మోసం. టెక్కలిలో గౌడు గాయత్రి ఇంటి వద్ద బాధ్యత కుటుంబం ధర్నా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి డివిజన్ కేంద్రంలో టెక్కలి గొల్లవీధికి చెందిన గౌడు గాయత్రి అనే మహిళ సంతబొమ్మాలి మేజర్ పంచాయతీకి చెందిన పందిరి అప్పన్న సన్యాసిలమ్మ వికలాంగుల పిల్లలు పందిరి శ్రావణి కార్తీకులకు ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పద్దెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. డబ్బులు తీసుకుని ఏళ్లు గడుస్తున్నప్పటికీ ఉద్యోగాలు లేక ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వక కాలయాపన చేస్తుండటంతో బాధ్యత కుటుంబం తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలంటూ ధర్నా చేశారు.
నువ్వే పెడతాను పలకను మేము అట్టుకుంటుంటాము.
మేము ముష్టి అడుక్కొని అడుక్కుంటున్నాం.
ఇల్లు అమ్మేసామా ఐదు పదివేలు ఇల్లు అమ్మేసాం తెలుసా? పద్దెనిమిది లక్షల అరవై వేలు అప్పులు చేసి మరి.
ఏ డబ్బుకి.